ఆ సముద్రం మళ్ళీ ఒక దగ్గరికి వచ్చింది అనిపిస్తుంది. భారత కమ్యూనిస్టు పార్టీ నుండి చీలిపోయిన ఆలోచనకు, ఆచరణకు రకరకాల దారులు వెతుకున్న వాళ్ళందరూ కూడా ఇవాళ ఎర్ర జెండా నీడలో ఈడ ఉన్నారంటే, ఈ ఎర్ర జెండా ఒక్కసారి ఏకమైతే దాని కథన వేరుంటుంది. ఎందుకంటే నేను స్వయాన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట కుటుంబంలో పుట్టమని నేను. మా అయ్య కొరియర్గా పనిచేసిండు, మా అన్న డంప్ ఇన్ఛార్జ్. అందుకే సిపిఐకి చరిత్రలో స్వర్ణాక్షరాలతో, ఎర్రక్షరాలతో రాసి ఉంటుంది అది. ఆ సిపిఐ తర్వాత సిపిఎం, రకరకాల పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీని రెండో తరం నాయకునిగా ఇయ్యాల సురవరం సుధాకర్ రెడ్డి ఎర్ర జెండా నిలబెట్టంటే ఆ కీర్తి వారికి దక్కిందని కూడా మనం చేస్తాం. ఇంకొక మాట చెప్తా ఉన్నా నేను, ఎర్ర జెండా ఏనాటికైనా ఉండాల్సిందే. పేదల పక్షాన కొట్లాడేది ఒక్క ఎర్ర జెండే. బూర్జువా భూస్వాములకు వ్యతిరేకంగా, రజాకారులకు వ్యతిరేకంగా పోరాడి విముక్తి చేసిన ఎర్ర జెండా ఇవాళ ఎక్కడ కనుమరుగవడానికి వీల్లేదని కూడా నేను మనవి చేస్తున్నాను. నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా చెప్తున్నాను, నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా చెప్తున్నా నేను. ఎందుకంటే మా అయ్య ఇంటికి ఏఆర్కేఆర్ ఆరుట్ల రామచంద్రారెడ్డి, కట్కూరు రామచంద్రారెడ్డి, కృష్ణమూర్తి గారు మా ఇంటికి వచ్చిరట. మయ్యే చెప్పిండి ఈ ముచ్చట. అర్ధరాత్రి వచ్చి, అరే రాములు, మీ ఇంటికాడ భూమి ఉన్నది అంటే, మా ఇంటికాడ గట్క ఉందాయా, మెతుకులేవని చెప్పింది. ఆనాడు గట్క తిన్న తర్వాత, పెరుగు పోసుకొని గట్క తిన్న తర్వాత ఆ చేతులకు మీగడ అంటితే, మీ ఇంట్లో సౌడుందా తౌడుందా అని అడిగిండట. అంటే సౌడు లేదు కానీ తౌడుందని చెప్పిండట. ఆ తౌడుతో కడుక్కుంటే చేతులు శుభ్రమైన వెళ్ళిపోయింది. కనుక ఆనాటి జ్ఞాపకాలు, ఆ కమ్యూనిస్టు వీరయోధుల గాథ, వారు చేసిన పోరాటం, ఇవాళ ఆనాడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం తర్వాత జరిగిన ఎన్నికలలో 52లో ఇవాళ రావి నారాయణ రెడ్డి నెహ్రూ కంటే ఎక్కువ ఓట్లు వచ్చి చరిత్రను సృష్టించిన ఆ ఘనకీర్తి భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉందని కూడా మనం చేస్తున్నాను నేను. ఈ దేశంలో ఉండబడిన కమ్యూనిస్ట్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ పేదల కోసం కొట్లాడు తప్ప ఏ పార్టీ గుళ్ళు, బళ్ళు, మన్ను, మసీదులు ఈ ఎక్కడ కూడా అక్కర్రావని కూడా మనం చేస్తున్నా నేను. ఆదివాసులు ఇవాళ విల్లంబులు పట్టుకొని అక్కడ పోరాటం చేస్తా ఉన్నారు. ఎవరి కోసం చేస్తా ఉన్నా పోరాటం? దానికి అర్థం అధికార చేతిలో ఉందని కగారు పేరు మీద అనుసరణ ప్రయత్నం చేస్తే అది ఏనాడు కూడా ఎక్కడైతే దోపిడీ ఉంటుందో అక్కడ తిరుగుబాటు ఎప్పటికైనా ఉంటుందని కూడా నేను మనం చెప్తున్నాను. అందుకోసమనే ఇవాళ కామ్రేడ్ సుధాకర్ రెడ్డి గారి కోసం వారి సంతాప సభలో నేను మాట్లాడడం తపన పడ నేను. నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌరవ కూనని సాంబశివరావు రాష్ట్ర సెక్రటరీ గారికి నేను నిండుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సభను చూసిన తర్వాత నేను ఎంతో విప్లవకారులను చూస్తా ఉన్నా, అభ్యుదయ వాళ్ళను చూస్తా ఉన్నా, సమాజం కోసం తపన పడుతున్న వాళ్ళని చూస్తున్నా, ఈ ఎర్ర జెండా ఒకటైందని కూడా నేను తపన పడతా ఉన్నా. అందుకోసమనే నేను కామ్రేడ్ సుధాకర్ రెడ్డి గారికి జోహార్, కామ్రేడ్ సుధాకర్ రెడ్డి గారికి జోహార్, కామ్రేడ్ సుధాకర్ రెడ్డి. Thank you.